వస్తున్న మార్పులను భారత బలగాలు అందిపుచ్చుకుంటున్నాయని భారత చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ జనరల్ అనిల్ పేర్కొన్నారు. హైదరాబాద్లోని దుండిగల్లోని ఎయిర్ ఫోర్స్ అకాడమీలో జరిగిన 216వ కోర్సు కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ పరేడ్లో చౌహాన్ పాల్గొన్నారు. కవాతును వీక్షించిన ఆయన 244 మంది క్యాడెట్లకు డిగ్రీలు ప్రదానం చేశారు. భారత వైమానిక దళంలోని ఫ్లయింగ్, గ్రౌండ్ డ్యూటీ శాఖలకు చెందిన 29 మంది మహిళలను అధికారికంగా సేవలోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా సిడిఎస్ మాట్లాడుతూ క్రమశిక్షణ, ప్రణాళిక, వేగంగా ఖచ్చితమైన నిర్ణయాలను అమలు చేయడం ద్వారానే విజయాలు సాధ్యమవుతాయన్నారు. భారత్లో బలమైన ప్రజాస్వామ్య వ్యవస్థ ఉందని, సాయుధ దళాల నైపుణ్యం, దృఢమైన వ్యవస్థలు భారత బలగాలుగా ఆయన అభివర్ణించారు.
Your ability to absorb, adapt, and apply these technologies define your operational edge. Each one of you must strive for uncompromising professional excellence. Remember, mastery over your craft is not just an option, it's indispensable. It's indispensable in battle. In war, there are no runners-up. The margin of error is nil, and the cost of complacency is unforgiving. You also join the Air Force at a moment when a new normal has firmly taken shape, an era defined by high degree of operational preparedness, 24/7, 365 days. The intensity of operations may have ebbed, but Operation Sindoor continues. Our strength will lie in the ability to remain alert, agile, and prepared every hour, every day.
Telangana rising global summit విజయవంతంగా ముగిసింది. ప్రధాన సమ్మిట్ ముగిసిన తర్వాత ఈ నెల 10 నుంచి ఇవాల్టి వరకు సాధారణ ప్రజలు, విద్యార్థులను అనుమతించారు. దీంతో పెద్ద ఎత్తున జనం తరలివచ్చారని సమ్మిట్ నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వివిధ అంశాలపై చర్చలు జరిగాయి. ఈ సమ్మిట్లో హ్యూమన్ ఫేస్ ఏఐ బాట్ అతిపెద్ద ఆకర్షణగా నిలిచిందన్నారు. సందర్శకులతో ప్రత్యక్షంగా సంభాషించడం, భవిష్యత్తు మౌలిక సదుపాయాలు, స్మార్ట్ సిటీలపై ప్రశ్నలకు ఏఐ చాట్ బాట్ సమాధానమిచ్చిందని తెలిపారు. తెలంగాణ భవిష్యత్తు కోసం రోడ్ మ్యాప్కు ఈ సమ్మిట్ వేదికగా నిలిచిందని ప్రభుత్వం.